పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ నేత కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ ఇవ్వకుండా నాన్ లోకల్ పర్సన్ని టికెట్ ఇస్తున్నారన్న ఆగ్రహం నిన్న ప్రతి సర్పంచ్లోనూ సామాన్య కార్యకర్తలను నిన్న కదిరిపట్నంలో చూడడం జరిగింది. ఇందులో భాగంగా గాండ్లపెంట మండలం నుంచి, ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా ఈరోజు మేము ఇక్కడ మాట్లాడుతూ ఉన్నామంటే దానికి కారణం ఎమ్మెల్యే గారు. అదేవిధంగా వార్డు మెంబర్గా కూడా ఎంపీ ఫలానా వ్యక్తి అయినాడంటే దానికి కారణం ఎమ్మెల్యే గారు. మార్కెట్ డైరెక్టర్గా ఫలానా వ్యక్తి అయినాడంటే దానికి కారణం ఎమ్మెల్యే గారు. దాదాపు 9 సంవత్సరాల పాటు కష్టాల్లో ఉన్న పార్టీని భుజాలపై వేసుకొని ఇన్ని రోజు ముందుకు నడిపిన గొప్ప నాయకుడు మన ఎమ్మెల్యే గారు.
ఏడున్నా మీరంతా ఉండాలి, నువ్వు పోతే ఎట్లబ్బా?
అదేవిధంగా సంక్షేమ పాలన అందిస్తున్న రారాజు జగన్మోహన్ రెడ్డి, అతను ఏ మాట చెబితే ఆ మాటను జవదాటకుండా రాష్ట్రంలోనే గడప గడపలో మొట్టమొదటి నిలిచిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు.
వచ్చి పిలిచిన ఎంఏ ఆఫీసులో ఎంపీటీసీ తొందరగా రా. మా ఎంపీటీసీ చూద్దాం.
అదేవిధంగా చావుకైనా దినానికైనా పెళ్లికైనా పిలిచిన వెంటనే 20 నిమిషాలలో ఈ 4.5 సంవత్సరం పాటు అయితే అధిష్టానం ఏ సర్వే దృష్టిలో పెట్టుకుందో తెలియదు, కానీ Ticket ఇక్కడ మైనార్టీలకు ఇస్తామని చెప్పడం, అదేవిధంగా మైనార్టీలు కూడా కదిరి పట్టణంలో ఉన్న వాళ్ళు పాతవారు ఉన్నారు.
మీటింగ్ అటెండ్ అయ్యా. మొత్తం Division 0.
అయితే టికెట్ మార్పు విషయము కదిరిలో చాలామంది సీనియర్ నాయకులు అందరినీ కూర్చోబెట్టి అధిష్టానం మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుండేది. ఏక నిర్ణయం తీసుకోవడము మంచి పద్ధతి కాదు. దీనికి ఇన్ఛార్జ్ వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారు ఇప్పటికైనా మరోసారి సర్వే చేసి, సర్వే గురించి చెప్తున్నానంటే ఒక మైనార్టీగా 2014లో మన పార్టీ అతా చాంద్ బాషా గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. 56,000 ఓట్లున్న కదిరి నియోజకవర్గంలో అతా చాంద్ బాషా 700 ఓట్లు గెలిచారు. అదే 2019లో సిద్ధార్థ సార్ టికెట్ ఇచ్చారు, మైనార్టీ ఓట్లు అట్లే ఉన్నాయి, 30,000 ఓట్లతో గెలిచారు. అంటే మైనార్టీలు కూడా సిద్ధారెడ్డి సార్కి ముక్త కంఠంతో సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఏ సర్వే చేసినా సార్కే బాగా ఉంది. ఒకవేళ టికెట్ మార్చే ప్రక్రియ ఉంటే ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా టికెట్ ఆశిస్తున్న వారిని అందరినీ కూర్చోబెట్టి లోకల్లో ఉన్న వారిని టికెట్ ఇస్తే మేమందరం మళ్ళా 30,000 మెజార్టీ కాదు, డబుల్ మెజార్టీ పెరిగే అవకాశం ఉంది.
ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఇప్పుడు టికెట్ వచ్చిన వ్యక్తి ఎమ్మెల్యేని బద్ధశత్రువుగా చూసి ఎమ్మెల్యే వర్గీయులను మాగి పక్కకు పెట్టి వాళ్ళ గ్రూపు ఇప్పుడు మేము గెలిచేసామన్న హల్చల్ చేసి వైఎస్ఆర్ పార్టీలో సంవత్సరాల తరబడి కష్టపడి లక్షలు కోట్లు కేసులు పెట్టుకున్న వ్యక్తులు ఈరోజు పక్కనుంటే పక్క నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈరోజు మనల్ని కలుపుకొని పోయి చేస్తామన్న నమ్మకం మాత్రమే లేదు. అతనిలో కేవలం ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాకున్నారు, నా దగ్గర అన్ని అహంకారాలు అన్నీ ఉన్నాయి, నాకు ఎవరు సంబంధం లేదన్న ఆలోచనలో ఉన్నాడు. అతనిలో మార్పు రావాలంటే అధిష్టానం మొదట ఈ పరిస్థితిని, కదిరిలో ఉన్న ప్రస్తుత పరిస్థితిని గమనించాలా. గమనించిన తర్వాత అందరినీ కూర్చోబెట్టి సీనియర్ నాయకులను, కార్యకర్తలను అందరినీ కూర్చోబెట్టి ఎలక్షన్ ఏ విధంగా చేయాలని చెప్పి ఒక ఏకతాటిపై నడిస్తే కదిరి మన అన్న ముఖ్యమంత్రి గారు ఆశీస్సులో 175 175లో మనం కూడా భాగస్వాములు అవుతాం. లేదంటే ఇదే పద్ధతి అయితే 175 174 మనమే చెప్పాల్సి వస్తుంది. ఒక సీటు మనము టీడీపీకి ఇచ్చేసేట్టు అవుతుంది. ఇది గమనించాలా. అందులో భాగంగా సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ ఇవ్వలేదన్న సార్ గారు అయితే మనము అధిష్టాన నిర్ణయం ప్రకారమే వెళ్ళాలనుకుంటున్నా. అయితే కదిరిలో కొందరు చేసిన సర్వేలు, కొందరు చేసిన మాటలతో ఈరోజు పార్టీకి అన్యాయం జరుగుతుంది, పార్టీకి నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కదిరిలో ఫ్యాన్ 2 సార్లు గెలిచింది, మూడవసారి గెలవడానికి ఎవరు అడ్డంకి కలిగిస్తారంటే ఉద్దేశంతో మేమే స్వచ్ఛందంగా పదవులకి రాజీనామా చేస్తున్నాం.
ఓటేసిన ప్రజలకు మోసం చేసి తాను పార్టీ మారడం జరిగింది. ఆ రోజుల్లో కదిరి ప్రాంతంలో చాలామంది కార్యకర్తలు ఇబ్బందులు పాలయ్యారు. ఆ రోజుల్లో పార్టీకి దిక్కులేని సమయంలో మీ అందరికీ నేనున్నా, మీకు అన్ని వేళలా అండదండగా ఉంటాను అని చెప్పి ముందుకు వచ్చిన వ్యక్తి డాక్టర్ పివి సిద్ధార్థ గారు. ఆ రోజుల్లో కూడా తన యొక్క వృత్తిని పక్కన పెట్టి, తన యొక్క వ్యాపారాన్ని పక్కన పెట్టి, పార్టీయే శ్రేయస్సుగా, పార్టీ ప్రజలే నాకు ముఖ్యంగా వీళ్ళందరికీ సమయం కేటాయించి వారి సమస్యలను గుర్తించి ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా అందరినీ కలుపుకొని పోయిన వ్యక్తి డాక్టర్ పివి సిద్ధార్థ గారు. అవన్నీ ఆ రోజు గుర్తించి 2019లో తాను వైసీపీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో కూడా తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం అన్ని కృషి చేశారు కాబట్టి, అందరికీ అందుబాటులో ఉన్నాడు కాబట్టి అత్యధిక మెజార్టీగా 27,000 పైచిలుకు ఓట్లతో గెలిపించిన వాస్తవం.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల్లో నిత్యం ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి, సంపాదన రకంగానో ఇంకో రకంగానో ఉంటాయి. కానీ తన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవకునిగా నన్ను ఎమ్మెల్యేగా నియమించిన జగన్మోహన్ గారు ఎల్లవేళలా ప్రజల్లో ఉండాలా, ప్రజల్లో అందుబాటులో ఉండాలా ప్రజలకి అని చెప్పి తాను హర్నిశాల ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి. ఈరోజు మన కదిరి నియోజకవర్గంలో అతను ఎక్కడే కానీ చెడ్డ పేరు లేదు. తన అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాల్లో కూడా అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ప్రయత్నిస్తున్నారు. కానీ ఒక చిన్న బాధాకర విషయం, ఎందుకంటే 2024లో మన జిల్లాలో మైనార్టీకి ఇవ్వాలా అనే అంశం అనేది అధిష్టానం తెచ్చిందా లేకపోతే జిల్లా కోఆర్డినేటర్గా తెచ్చారనే విషయం మనకు తెలీదు. అలా ఇవ్వాల్సి వస్తే స్థానిక ఎమ్మెల్యే ఈనాటి 2019 నుంచి వచ్చిన వ్యక్తి కాదు, 2017లోనే ఆ కాలంలోనే ఎవరు దిక్కులేని సమయంలో పార్టీని వెన్నంటి ఉంటూ మోసిన వ్యక్తి ఉన్నారు. కాబట్టి అతన్ని తన యొక్క ఆలోచన తీసుకుని మీ సేవలు పార్టీ గుర్తిస్తుంది, మీ సేవలు ఇంతవరకు పార్టీకి అవసరము, ఇంకా రాబోయే రోజులు కూడా మీ సేవలు అవసరమని అడిగి ఉంటే చాలా బాగుండేది. ఒక వ్యక్తి ఎంతోమంది మైనార్టీ ఉన్నారు, మైనార్టీకి ఇవ్వకూడదు మేము అనడం లేదు, మీరు మైనార్టీకే ఇవ్వండి. కానీ స్థానిక ఎమ్మెల్యే ఎప్పుడైతే పార్టీ లేనప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి కదా, అలాంటి వ్యక్తిని పక్కన పెట్టి సో ఆ వ్యక్తి ఏమైనా తప్పు చేసి ఉంటే మందలించండి. ఏ గడప గడపలోనే కూడా ఏదైతే అధిష్టానం నిర్ణయిస్తాదో ఆ యొక్క నిర్ణయానికి రాష్ట్రంలోనే కూడా 4వ వ్యక్తిగానో 5వ వ్యక్తిగానో 10వ వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ పెనుబల్లి సిద్ధారెడ్డి గారు. ఈరోజు మండలాల్లో ఉన్నటువంటి ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సో మున్సిపాలిటీ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక కోఆర్డినేటర్ అన్న తర్వాత కోఆర్డినేటర్ మీనింగ్ వచ్చి సమన్వయం. ఈ సమన్వయకర్త ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు వీళ్ళందరినీ కలుపుకొని ఇచ్చింటే బాగుండేది. అలా ఇవ్వాల్సి వస్తే కూడా చాలామంది మైనార్టీలు ఉన్నారు, ఆ మైనార్టీలో ఎమ్మెల్యే గారినే మాట్లాడించింటే బాగుండేది. ఈరోజు పార్టీలో రేపు జరగబోయే ఎలక్షన్లో మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందని నమ్మకం ఉంది. కానీ కదిరిలో ఎవరో ఒక వ్యక్తిని తెచ్చి ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఓడిపోతే ఈ కార్యకర్తల పరిస్థితి ఎవరు? ఈ కార్యకర్తల్ని భరోసా ఇచ్చే నాయకులు ఎవరు ఉన్నారు కదిరి ప్రాంతంలో? ఆ రోజు 2017లో కూడా ఎవరు లేకుండా నేనున్నాననే వ్యక్తి సిద్ధారెడ్డి గారు. రేపు కూడా అలాంటి భరోసా ఇచ్చే నాయకుడు మాకు సిద్ధారెడ్డి గారే. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టి వారి సలహాలు సూచనలు తీసుకోకుండా కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకుల సలహాలు సూచనలు తీసుకోకుండా ఇచ్చినందుకు మేము ముక్తకంఠంగా గాండ్లపెంట మండలం తరపు నుంచి సర్పంచులు, MPP, ZPTC గారు, వైస్ ఎంపీపీ గారు పూర్తిగా రాజీనామా చేస్తున్నాము. జెడ్పీ కోఆప్షన్ కూడా.